సరస్వతి సేవాశ్రమము దాంట్లో ఒక తాతగారు ఉండేవాళ్ళు ఆ తాతగారి దగ్గరికి ఈయన కుమార్ అనే ఫోటో స్టూడియో గవర్నమెంట్ ఎంప్లాయ్ అని వచ్చేవాడు వచ్చి వాళ్ళ మేనగోళ్ళ లో లావణ్య కేర్ టేకర్ లో సెకండరీ చదువుతుంది దాన్ని హాస్టల్లో కేర్ టేకర్ గా జాయిన్ చేపించడానికి వచ్చారు తర్వాత వాళ్ళ వైఫ్ ఫనిశ్రీ అనే ఆమె గార్డెన్ గా జాయిన్ చేపించడానికి వచ్చారు తర్వాత ఏమో ఆ తాతగారిని పంపించేశారు హాస్టల్ నుంచి పంపించేసిన తర్వాత వాళ్ళ ఆయన వచ్చేసేసి అక్కడే ఉండిపోవడము స్మోకింగ్ చేయడము ఫోటో స్టూడియో అని చెప్పి ఆయన నమ్మిచ్చడము చిన్నపిల్లల్ని తీసుకెళ్లి బాబా అట్లాడి సైడ్ వాడికి తీసుకెళ్లి ఒక బాయ్స్ హాస్టల్ తీసుకెళ్లి రూమ్ తీసుకొని పాడ చేయడము బలవంతంగా వద్దు వద్దు అన్న చేతులు కట్టేసి మరి చేస్తున్నాడు ఒప్పుకో ఒప్పుకుంటేనేమో అలాగంటున్నాడు ఒప్పుకోపోతేనేమో చెంప మీద కొట్టేసేసి జుట్టు పీకేసేసి ఈసుకొచ్చి మొక్కల దాంట్లో వేపిస్తున్నాడు నైట్ చిన్న చిన్న విషయాలకు కూడా సీరియస్ అయిపోతున్నాడు ఏంటో మళ్ళీ ఏంటో మీ బాయ్ ఫ్రెండ్స్ ఉంటే చెప్పండి అక్కడ తిప్పుతాను ఎక్కడ తిప్పుతాను ఎదురుకున్న అపార్ట్మెంట్ లో రూమ్ లు ఇస్తాను ఆ రూమ్ లో పంపిస్తే ఈ రూమ్ లో పంపిస్తాను పోలీసు వాళ్ళతో నేను మాట్లాడి చుట్టూరు కాపలా పెట్టిస్తాను ఇష్టం ఇష్టం ఉంటే చెప్పండి అయితే అని అంటున్నాడు సార్ చాలా మిస్బిహేవియర్ గా చేస్తున్నాడు సార్ శశి కుమార్ హాస్టల్ హాస్టల్ లో వేరే పేరు సార్ హస్బెండ్ అవుతాడు సార్ హాస్టల్ వార్డెన్ పనిశ్రీ తనకి హస్బెండ్ తన సెకండ్ వైఫ్ సార్ మనిషి చేస్తా రఘుకుమారి ఏంటో ఫోటో చేస్తా సెకండ్ వైఫ్ ఏమో పనిశ్రీ తన హాస్టల్ వార్డెన్ గా పెట్టాడు వాళ్ళ హస్బెండ్ ఏంటో శశి కుమార్ కేర్ టేకర్ అంటే లావణ్య వాళ్ళ కింద పని చేసే జ్యోతి ఏంటో మాయ మాటలు చెప్పి తీసుకెళ్ళింది సార్ వాళ్ళ ఇక్కడ ఐస్ చేస్తా ఉంటాయి సార్ పిల్లలని తీసుకెళ్ళి బాపట్లో తీసుకెళ్ళాడు సార్ ఫోటో ఫోటోషాప్ అని తీసుకెళ్ళి సినిమాలు చెప్పడం గాని ఆ నువ్వు తిన్న తర్వాత నాకు ఇయ్యు నువ్వు తాగిన తర్వాత నాకు ఇయ్యు అని చెప్తాడు సార్ నువ్వు తింటా తర్వాత నువ్వు నేను తింటాను నువ్వు తినకపోతే నేను తిను అని చెప్పి వద్దు వద్దు అన్న చెప్పి కారు అక్కడ ఆపేసేసి నువ్వు ఒప్పుకుంటేనే కారు తిట్టాను లేకపోతే కారు తిను అని చెప్పి బలవంతం చేసేసి ఐదుగురు తీసుకెళ్ళాడు సార్ తీసుకెళ్లిన తర్వాత మమ్మల్ని ఏం చేయలేదు సార్ ఆ పిల్ల అమ్మ గురించి అది తెలుసు సార్ అందుకే సార్ తన తెలియదు కదా సార్ తన మాత్రమే తీసుకెళ్లాడు ఎవరికి తెలియకుండా ఫోటోగ్రఫీ అని చెప్పి తీసుకెళ్ళి తన ఆదివారం ఏడింటికి తీసుకెళ్ళి నిన్న సోమవారం నా మూడింటికి తీసుకొచ్చాడు సార్ ఈవినింగ్ వచ్చింది సార్